హాయ్ ఎవ్రీవన్, అండ్ ఈరోజు అయితే నేను మీ బుర్ర తినడానికి అయితే రెడీ అయిపోయాను అనమాట. కొన్ని సామెతలు అయితే తీసుకొచ్చేసాను. ఫస్ట్ వచ్చేసి నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అనే సామెతే మన పాతకాలంలో సెట్ అయ్యేదండి. పెద్దలు ముత్తాతలు వాళ్ళు ఉన్నప్పుడు, అమ్మమ్మలు తాతయ్యలు. ఈ జనరేషన్లో మాత్రం అది కనుమరుగైపోయింది అనమాట. మనం ఎంత మంచిగా ఉన్నా, ఎంత మంచి వేలో ఉన్నా సరే ఎదుటి వాళ్ళు మనలో ఉన్న నెగిటివిటీని బయటకు తీసుకొచ్చి దాన్నే ఎంకరేజ్ చేయాలని చూస్తారనమాట. 1% పాజిటివ్ ఉంటే 99% నెగిటివ్ పీపుల్సే ఉంటారు మన చుట్టూ. సో జాగ్రత్తగా అయితే ఉండండి. అండ్ దారిని పోయే రేగంపని గుడ్డకు తగిలించుకున్నట్లు, అండ్ పేడ కుప్పలో రాయేస్తే మన మీదే పడిద్ది అని అంటారు కదండి. సో మన రోడ్డు మీద పోతున్నప్పుడు ఎన్ని కుక్కలైనా మొరుగుతానే ఉంటాయి అనమాట. ప్రతి ఒక్కదానికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మన పని ఏదో మనం చూసుకుంటూ వెళ్తే మనకు జరగాల్సింది మనకు జరిగిద్ది. సో ఏది జరిగినా ఫైనల్లీ మనకి పాజిటివ్గానే తీసుకోవాలి. సో దీనివల్ల నెగిటివ్ అయింది, దానివల్ల పాజిటివ్ అయింది, ఇలా థింకింగ్ అయితే చేయకూడదు అనమాట. సరే సర్లే ఏం చేస్తున్నావు చెప్పు ఫస్ట్ అయితే అని అనుకుంటున్నారు ఆ వీడియోలో. సో మిల్క్ తీసుకొచ్చారు, బెల్లం నలగొట్టారు, మొత్తం మిక్స్ చేసేస్తున్నారు, బ్లాక్గా ఏంటి వేసేసారు అని అనుకుంటున్నారేమో. అది వచ్చేసి జున్ను పాలండి. ఏదో ఆ 1% పాజిటివ్గా ఉండే పీపుల్స్ ఇచ్చారనమాట మాకు. సో బాగా వర్క్ చేసే దగ్గర అయితే జున్ను పాలు అయితే ఇచ్చారనమాట. సో అవైతే బావే మొత్తం మిక్స్ చేసేసి పెట్టేస్తున్నాడు. ఫస్ట్ బెల్లం నలగొట్టేసి మిల్క్లో వేసి కరిగిపోయాక ఇంకో బౌల్లో వాటర్ పోసేసి ఇది అందులో పెట్టేసి క్లోజ్ చేయాలన్నమాట. అండ్ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. స్పూన్ కానీ చాక్ కానీ పెట్టేసి దానికి అంటుకోకుండా ఉంటే రెడీ అయిపోయినట్టు. సో జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా అండి? మా ఇంట్లో అయితే అందరికీ ఫేవరెటే, మా జున్నుకు తప్ప. మా జున్ను పేరు జున్ను, కానీ జున్నుకైతే పాల పదార్థాలు అయితే ఏవి ఇష్టం ఉండవు అనమాట. సో ఇంతవరకు చూసారు, మీ లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోండి.